మన మోపాల్ మండలంలో మాసాని షటర్స్ ఓపెన్ చేయడానికి వచ్చినటువంటి మన పెద్దలు మన ఎమ్మెల్యే గారికి మొట్టమొదట ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాం. ఎందుకంటే రైతాంగం కింద చెరువులో నీళ్లు లేక ఇబ్బందులు అవుతున్న సందర్భంలో తొందరగానే కలెక్టర్ గారితో మాట్లాడి ఇప్పించినటువంటి ఘనత మన ఎమ్మెల్యే గారికి ఉంది. మనం అందరం రైతు సోదరులందరము ఎమ్మెల్యే గారికి రుణపడి ఉన్నామని చెప్పేసి సందర్భంగా మనవి చేస్తూ, ఈ ఇప్పుడు ఉన్నటువంటి చెరువులలో చెరువులన్నీ కూడా ఫుల్ఫిల్ చేపించి రైతులను ఆదుకోవాలని చెప్పేసి మీకు మనవి చేస్తున్నాం సార్. ఎందుకంటే మన మండలంలో మన కాన్స్టిట్యున్సీలో టోటల్ మన చెరువులన్నీ వర్షాల వర్షాలు లేక తెర చెరువులు నిండలేవు. అవన్నీ కూడా మీరు కినాల్ ద్వారా అన్నీ పూర్తి చేయించాలని కోరుకుంటూ ఇప్పుడు ఈ మన న్యాల్కల్ గ్రామానికి వచ్చినందుకు నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ వారు ప్రసంగించాల్సిందిగా మనం చేస్తున్నాం.
ఈరోజు ఈ అలీసాగర్ లిఫ్ట్కి సంబంధించినటువంటి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ ఏదైతే మనం మాసాని చెరువు ఉందో దాని నుండి మనం మన మూడు రోజుల క్రితము అలీసాగర్ లిఫ్ట్ స్టార్ట్ చేసుకున్నాం. తర్వాత ఇప్పుడు ఆ వాటర్ ఇప్పుడు మనం కిందికి ఇక్కడ సెవెంటీ వరకు సెవెంటీ టూ డిస్ట్రిబ్యూటరియా ఇక్కడ నుండి seventy three number seventy three distribution వరకు దగ్గర దగ్గర పదిహేను వేల ఎకరాలకు మనము నీళ్లు అందించడానికి వాళ్ళ విడుదల చేయడం జరిగింది. సో ఇప్పుడు పోచంపాడులో కూడా దగ్గర దగ్గర కొంచెం తక్కువ యాభై టీఎంసీల వాటర్ ఉంది కాబట్టి మనము లిఫ్ట్ చేసుకోవచ్చు. నిన్ననే మన నేను ఇరిగేషన్ అధికారులకు తర్వాత కలెక్టర్ గారు కూడా మాట్లాడడం జరిగింది. ఏంటంటే మన నిజామాబాద్ జిల్లాలో ఉన్న లిఫ్ట్లన్నీ కూడా స్టార్ట్ చేయండి, నీళ్లు లిఫ్ట్ చేసి మరి వర్షాలు పడ్డా కానీ మరి ఇంకా అవసరం ఉంటే ఎక్కడ కూడా చెరువు నిండలే, చెరువులు నింపాలా మరి దాన్ని వాటర్ తీసుకొని మనము అని చెప్పి చెప్పడం జరిగింది. మరి దీని దానిలో భాగంగానే ఇవాళ మనము నీళ్లు వదులుతూ ఉన్నాం. ఇవాళ ప్రభుత్వం యొక్క లక్ష్యం రైతును సంతోషంగా ఉండాలని ఇప్పుడు పంటలు వేసుకున్నారు మనోళ్ళు. సో పంటలకు సరిపోయేంత నీళ్లు, మరి సరిపోయేంత కరెంటు, సరిపోయేంత ఎరువులు, సరిపోయేంత విత్తనాలు ఆల్రెడీ మనం ఇచ్చినాం. ఇప్పుడు ఎరువులు కూడా మనం షార్టేజ్ ఎక్కడా లేదు మన నిజామాబాద్ జిల్లాలో. సో కాబట్టి ఇవాళ రైతులు మరి అంటే పంటలు కూడా బాగున్నాయి, దేవుని దయతోని వర్షపాతం కొంచెం తక్కువ ఉన్నాము. ఈసారి ఏమైందంటే కొంచెం వర్షం ముందు పడ్డది. ముందు పడేసరికి మనోళ్ళు నాట్లు ముందు పోసుకున్నారు, మరి అంటే అంటే నారు ముందు పోసుకున్నారు, నాట్లు కూడా ముందే వేసారు. ఇప్పుడు కొంచెం వర్ష పరిస్థితుల వల్ల కొంచెం ఇబ్బంది ఉంటే మరి మనమేమో ఇరవై ఐదు నుండి ముప్పై టీఎంసీలు ఉంటే కానీ మనం డ్రా చేయరాదు అక్కడ. సో ఇప్పుడు కంటిన్యూగా లిఫ్ట్లు డ్రా చేయమని చెప్పినాం. తప్పకుండా పంటల్ని రైతుల్ని కూడా ఆదుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి రైతులకు కూడా నేను కూడా కోరుకుంటున్నా, ఎందుకంటే కొంచెం మనకు నీళ్లు అనుకున్న స్థాయిలో లేవు కాబట్టి కొంచెం మరీ పొలాలు ఇట్లా నిండా ఒడ్ల మట్టుకు నిండా కాకుండా, అంటే ఒడ్లు నిండిపోయి మళ్ళీ వాగులో పోతే అది వేస్ట్ అవుతాయి కదా. సో నిండా అయితే ఏమైతే ఓవర్ఫ్లో అయిపోయి మళ్ళీ అవి కూడా కాకపోతే మరి నిలబడి ఎకరం ఎకరం మీరు పారించుకొని నీళ్లు కూడా పొడుపుగా వాడండి. ఏదైనా మిగతా నీళ్లు ఉంటే కూడా అక్కడక్కడ చెరువులు కూడా నింపండి. సో ఈ సందర్భంగా రైతులకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి మీకు అందరు కూడా తెలుసు కాంగ్రెస్ పార్టీ అంటేనే రైతుల ప్రభుత్వం. సో ఇవాళ ఆల్రెడీ రాబోయే పంట కూడా మనం అన్నిటి కూడా ప్రణాళికలు సిద్ధం చేసుకుంటా ఉన్నాము. పంటను కూడా మనమే కొనడానికి, ప్రభుత్వం కొనడానికి. ఇవాళనే మన సింగిల్ విండో చైర్మన్లు అందరు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. వాళ్ళు అందరు కూడా ఇంకొక అంటే టైం ఇవ్వలేదు, మళ్ళీ ఫర్దర్ ఆర్డర్ వచ్చేంత వరకు వీళ్ళది ఎక్స్టెండ్ చేసింది వీళ్ళ పర్వ్యూ. ఎందుకంటే ఇప్పుడు నేను అన్ని నియోజకవర్గాల నుండి చెప్పలేను, కానీ ఇప్పుడు నేను ఎమ్మెల్యేగా అయిన తర్వాత మన దగ్గర ఉన్నటువంటి సొసైటీ చైర్మన్లు అందరూ కూడా చాలా బాగా పనిచేసిండ్రు. మనకు మూడు పంటలు మనము ఒక గింజ కూడా పుట్టుకోకుండా, ఎక్కడ కూడా కడత లేకుండా, ఎక్కడ కూడా లారీల ఇబ్బంది లేకుండా, ఎక్కడెక్కడో ఏదో ఒక ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్ ఉంటే ఉండొచ్చు, కానీ నైంటీ పర్సెంట్ ప్రాబ్లం లేకుండా ఇవాళ సొసైటీలో లాభాలు నడుస్తున్నాయి, రైతులు కూడా సంతోషంగా ఉన్నారు. సో వాళ్ళకు మళ్ళా ఇలా మరి మా అంటే ఎక్స్టెన్షన్ ఇవ్వడం అనేది కూడా శుభ పరిణామం. మీకు అందరు కూడా వాళ్ళకు కూడా అంటే శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి మీ దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను. ఇలా మరి ముఖ్యంగా మీ అందరు కూడా న్యాల్కల్ గ్రామ కాంగ్రెస్ సభ్యులు, గ్రామ పెద్దలే కాకుండా ఇక్కడికి వచ్చిన అందరు కూడా ఇలా డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. మేము అక్కడ కలెక్టరేట్ పరేడ్ గ్రౌండ్ నుండి ఇక్కడ వస్తూ ఉన్నాం. సో ఇక్కడ ఏం లేదు, నేను అంటే ఎక్కువ రాజకీయం మాట్లాడకుండా ఇలా మనం పండుగ వాతావరణం ఉంది దేశంలో అంతా కూడా, అన్ని గ్రామాలలో మనం స్వతంత్రం వచ్చిన రోజు కాబట్టి. కానీ కానీ స్వతంత్రం వచ్చినాక కూడా మరి బాబాసాహెబ్ రాసిచ్చినటువంటి, మన అంబేద్కర్ రాసిచ్చినటువంటి రాజ్యాంగం స్ఫూర్తిగా అసలు మన భారతదేశ రాజ్యాంగం చాలా గొప్పది. ఎందుకంటే ఇంత పెద్ద దేశము, నూట యాభై కోట్ల మంది, ఇంత డైవర్సిటీ. డైవర్సిటీ అంటే నీ కాశ్మీర్లో ఒక కల్చర్ ఉంటుంది, సంస్కృతి ఉంటుంది, కాశ్మీర్లో కన్యాకుమారిలో ఒకటి ఉంటుంది, మన దగ్గర ఒకటి ఉంటుంది, పక్కకి ఆంధ్రలో ఒక రకం ఉంటుంది. అంటే వివిధ భాషల ప్రజలు, విభిన్న భాషలు, విభిన్న సంస్కృతులు, విభిన్న మతాలు, ఇన్ని ఉన్నటువంటి దేశంలో ఇవాళ డెబ్బై తొమ్మిది సంవత్సరాల తర్వాత కూడా రాజ్యాంగం కింద కూడా చెక్కు చెదరకుండా మనం ఉన్న ఇప్పుడు చాలా దేశాలు చూసినాం. బంగ్లాదేశ్ చూసినాం, మన కూపింగ్ అయింది, అంటే మిలిటరీ ప్రభుత్వం వచ్చింది, పాకిస్తాన్లో వచ్చింది, చాలా దేశాలలో రాజ్యాంగాలు కూలిపోయినాయి, రాజ్యాంగం పక్కకు పెట్టి పోయినాయి. కానీ మన దగ్గర ప్రజాస్వామ్యబద్ధంగా నడుస్తుంది. అయితే ఇవాళ మనకు దురదృష్టం మనలో ఎట్లనో కానీ మరి ఇలా బీజేపీ ఏం చేస్తున్నది, ప్రజాస్వామ్యాన్ని కూని చేసి ఇలా మన ఓట్ల చోరీ చేస్తుంది. రాజ్యాంగంలో అంబేద్కర్ ఇచ్చినటువంటి మన ప్రాథమిక హక్కులలో ఓటు హక్కు ఒకటి, ఒక మనిషి ఒక ఓటు. అంబేద్కర్ రాసిన దాంట్లో అదొక గొప్పది అన్నట్టు. ఏంటంటే ఇవాళ రైతు కూలీకి ఒకటే ఓటు ఉంటుంది, అంబానీకి ఒకటే కూలి ఉంటుంది, ఒక ఓటు ఉంటుంది. వాడు ఎంత ధనవంతుడన్నా కానీ ఒక మనిషికి ఒక ఓటు. మరి అలా వాళ్ళు ఏం చేసిర్రు, మొత్తం ఓట్ల చోరీ చేసేసి కర్ణాటకలో ఒక్క పార్లమెంట్లోనే తొంభై వేల ఓట్లు కొత్త దొంగతనం వచ్చింది. నాలుగైదు రకాలు చేసిర్రు. ఒకటేంటంటే ఓట్లు లేని వాళ్ళకి ఓట్లు సృష్టించారు, ఫామ్ సిక్స్ పెట్టి. అది ఎట్లా చేసారంటే ఇప్పుడు జనరల్గా మీరు అంటే అర్థం కావాలని చెప్తున్నా, ఇలా కొత్తగా ఓటింగ్ చేసిన వాళ్ళు ఎవరు ఉంటారు, పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళు ఉంటారు. కానీ అక్కడ డెబ్బై ఏళ్ళు ఉన్నారు. డెబ్బై ఏళ్ళ వాళ్ళను కొత్తగా ఫామ్ సిక్స్ పెట్టి ఫిలప్ చేసి దీనికి అంతా లింకే ఏంటంటే ఆధార్ లింక్ లేకపోవడం వల్ల ఇలా ఒక మనిషి నాలుగు తాట్ల ఓట్లు వేస్తున్నాడు. ఒక అడ్రస్ మీద ఎనభై మంది ఓట్లు ఉన్నాయి. అలా తీరా చూస్తే ఆ అడ్రస్లో కిరాయి ఇంట్లో ఉన్నాడు ఒక బెంగాల్ అతను. మన వాళ్ళు పోయి చూసిరు. ఇలా నేను బీహార్లో మళ్ళీ ఓట్లు చీల్చే తీసేస్తున్నారని మనం లెక్క పెడితే బతుకున్న వాళ్ళని చంపేసినట్టు చూపించారు, చచ్చిపోయినట్టు. మన వాళ్ళు ఆ తేజస్విని యాదవ్ వాళ్ళు ఒక పార్టీకి సంబంధించిన ఒక ఎంపీ తీసుకొని పోయి కోర్టులో ప్రజెంట్ చేసిండు, నేను బతికే ఉన్నాను, నన్ను చంపేసిండు ఎలక్షన్ కమిషన్ అని. నిన్న రాహుల్ గాంధీ గారు మీకు అందరు కూడా చూసిండ్రు, టీవీలలో చూసిండు, చాయ్ కూడా తాగిండు. ఆయన మాట్లాడిండు కూడా ఏం మాట్లాడిండు, ఇలా చచ్చిపోయిన చాయ్ తాగే అదృష్టం మరి అంటే ఈ ఎలక్షన్ కమిషన్ ఇచ్చిందని చెప్పి మనము అంటే దాన్ని వ్యంగ్యంగా మాట్లాడడం జరిగింది. అంటే ఇలాంటివి ఇవాళ ప్రజాస్వామ్యంగా వచ్చినటువంటి హక్కులను కాలరాస్తున్నటువంటి ఈ బీజేపీ పార్టీకి మనం బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. మన హక్కులను మనం కాపాడుకోవాలి. అందుకనే కాంగ్రెస్ పార్టీ గత సంవత్సరం నుండి మీకు అందరు కూడా తెలుసు, ఇలా జై బాపు జై భీమ్ జై సంవిధానాన్ని మనం ఒక కార్యక్రమం తీసుకున్నాం. అది హండ్రెడ్ పర్సెంట్ ఇలా వాస్తవము. ఇలా మనము మహాత్మా గాంధీ గారి ఆశయాలను, తర్వాత అదేవిధంగా అంబేద్కర్ గారి ఆలోచనలు, తర్వాత మనం ఇలా మరి రాజ్యాంగ స్ఫూర్తిని మనం నిలబెట్టుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీకు అందరు కూడా నేను కోరుకునే అంతే ఎందుకు చెప్తున్నా అంటే, మీరు ఈ ఓట్ల చోరీ విషయం మనం ఏదైతే రాహుల్ గాంధీ గారు పెద్ద ఎత్తున ఒక ఉద్యమం రూపంలో ఇలా పదిహేడో తారీఖు నుండి బీహార్లో పాదయాత్ర చేస్తున్నాం ఈ ఓట్ల కొరకే, దొంగ ఓట్లను నివారించాలని. ఇట్లనే అంటే ఒక అడ్రస్ మీద పది మంది ఒక లేకుంటే చనిపోయిన వాళ్ళను లే లేకుండా ఉన్నా కానీ చనిపోయినట్టు చూపించడం, లేకుంటే లేని వాళ్ళని కొత్త ఓట్లు సృష్టించడము. ఒక్కొక్క నియోజకవర్గంలో తొంభై వేల ఓట్లు అంటే మీరు మామూలుగా ఆలోచించండి. సో కాబట్టి అలా నలభై నుండి యాభై పార్లమెంట్ స్థానాలలో ఓట్ల రిగ్గింగ్ జరిగింది, ఓట్ల చోరీ జరిగిందని చెప్పి మన ఆరోపణ ఉంది. దాన్ని మన కోర్టు పరంగా కూడా ఇలా నిరూపించడం, ఇలా సుప్రీంకోర్టు కూడా మనకు మనకు అనుకూలంగా ఆర్డర్ ఇచ్చిందంటే మరి దానికి అది రాహుల్ గాంధీ గారు చేసినటువంటి కృషికి మనం ఇలా విజయం సాధించినట్టే, దాన్ని ఓట్ల చోరీ జరిగినట్టే కదా. ఇవాళ అరవై ఐదు లక్షల మంది ఓట్లను బీహార్లో తీసేసింది, దాన్ని మళ్ళీ ఇలా పబ్లిష్ చేయాలి, మాకు లిస్ట్ ఇవ్వమని చెప్పి రాహుల్ గాంధీ గారు కోర్టుకు పోతే ఇలా కోర్టు అరవై ఐదు లక్షల మంది ఎవరైతే తీసేసిందో వాళ్ళ లిస్టు మీరు ముందర పెట్టండి. మనం ఏం అడుగుతున్నాం, మీరు ఓటర్ లిస్ట్ అడుగుతున్నాం. రాజకీయ పార్టీగా ఓటర్ లిస్ట్ అడగద్దా? మనం అడుగుతున్నాం, వాడు అడిగితే అది ఇస్తలేదు సాఫ్ట్ కాపీ ఇవ్వమంటే. ఇలా కోర్టు ఆర్డర్ వచ్చింది మనకు అరవై ఐదు లక్షల మంది మీరు ఎవరైతే తీసేసిండ్రో ఆడ మీరు పెట్టండి టేబుల్ మీద, కోర్టు మీద, మూడు రోజులకు నాలుగు రోజులకు అని చెప్పారు. ఆ విజయం మనం సాధించినాం కాబట్టి ఇలా సెవెంటీన్త్ నుండి రాహుల్ గాంధీ గారు చేయబోయేటువంటి ఏదైతే ఉద్యమం ఉందో ఈ ఓట్ల చోరీ ఉద్యమాన్ని మనం కూడా మన గ్రామాలలో తీసుకెళ్ళాలి. మీరు అంటే ఛాయ్ దుకాణాలలో డిస్కషన్ పెడతారా, రచ్చబండ దగ్గర పెడతారా, ప్రతి గ్రామంలో ఈ ఓట్ల చోరీ బీజేపీ చేసి ప్రజాస్వామ్యాన్ని కూన్ చేసి దొంగ ఓట్లు వేసుకొని గెలుస్తున్నారు. యాక్చువల్లీ ఒక ఉద్యమం నడిపిస్తున్నారు ఇప్పుడు. ఇలా నిన్న మనం చేయలే కానీ మన మన జిల్లాలో మరి వేరే అంటే బిజీ ఉండి మనం షెడ్యూల్ కానీ చాలా గ్రామాలలో చాలా విలేజ్లలో ఇలా అంటే ఓటంకా చోరు ఏమంటారు గద్దె చోరు తోడని, అంటే ఓట్ల దొంగలారా మీరు సీటు అంటే ఏదైతే గద్దె మీద కూర్చున్నారో దొంగ ఓట్లతోని దాన్ని మీరు వదలండి, దిగిపోవాలా మీరు అని చెప్పి మనం ఒక ఉద్యమం కాంగ్రెస్ పార్టీ తీసుకుంటే దాన్ని కూడా మీరు గ్రామ గ్రామాన తీసుకుపోవాలి. మేము పత్రికా విలేకరులు కూడా చెప్తా ఉన్నాం, ఇది మనం కవర్ చేయండి. ఎందుకంటే అంటే ఓటు చోరీ గద్దెకు దిగాలని ఒక స్లోగన్ ఉంది. దానికి మన రాహుల్ గాంధీ గారు తీసుకున్న సెవెంటీన్త్ తీసుకున్నటువంటి ఆ కార్యక్రమాన్ని కూడా మనం కూడా మన నియోజకవర్గంలో, మన జిల్లాలో, మన తెలంగాణలో కూడా పెద్ద ఎత్తున ముందుకు తీసుకుపోదాం. ఎందుకంటే మన హక్కులను మనం పరిరక్షించున్నప్పుడే ప్రజాస్వామ్యం లేకుంటే మనం లేము. ఇలా మనము మన రాజ్యాంగం లేకుంటే మనం లేము. రాజ్యాంగం కూని అవుతుంటే మనం చూస్తూ ఊరుకోము. ఆ రోజు భారత రాజ్యాంగం రచింపజేసింది అంబేద్కర్ గారిని చైర్మన్గా చేసింది కాంగ్రెస్ పార్టీయే. మరి ఆ రోజు స్వాతంత్రం పోరాడింది కాంగ్రెస్ పార్టీ అయ్యి ఈ దేశాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత, ఈ రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా కాంగ్రెస్ పార్టీ మీద ఉంది. కాబట్టి మనం అందరం కూడా ఇలా మనము అధికార పార్టీ అయినప్పటికీ మళ్ళీ మనం రోడ్డెక్కాల్సిన పరిస్థితికి వచ్చింది రాజ్యాంగం కొరకు. కాబట్టి మనం అందరం కూడా రాహుల్ గాంధీతో చేతులు కలుపుదాం. ఆయన తీసుకున్నటువంటి ఏదైతే నిర్ణయాలు అంటే ఈ ఈ ఉద్యమం ఉందో దీన్ని మనము గడప గడపకు ప్రజలలో తీసుకెళ్దామని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాం.
ఆ.
ఓట్ చోర్, ఓట్ చోర్.
గద్దే చోర్, గద్దే చోర్.